అమ్మ మనందరం కలిసి అమ్మవారికి పెడుతున్న పట్టు చీరమ్మ, తనీరలో, అంటే టాటా ప్రోడక్ట్ కదా, ప్యూర్ పట్టు. జరీ కూడా చాలా బాగుంది, చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇది బాగా బాగుందని చెప్పేసి మాధవి నేను వచ్చాము, తీసుకున్నాము. బ్లౌజ్ మెరూన్ వచ్చింది, చాలా బాగుందమ్మా. ఈ చీర తీసుకున్నాం అనమాట మనందరి కింద. ఎంతమ్మా రేటు అన్నావు?
ట్వం అవును.
పం పంతొమ్మిది వేలు. ఇంకా బిల్ కూడా ఉంది కదా, బిల్లు కూడా ఇవ్వండి నాకు.
బిల్లు కూడా ఉంది.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, జై శ్రీరామ్. కట్టే చీర చూపించాగమ్మా. ఇప్పుడు గద్వాల్ సీకో అని చెప్పేసి మనం శారీ మీద పెడతాం కదా ఇంకో చీర, ఇది గద్వాల్ సీకో అని చెప్పి ఇది తీసుకున్నాం అనమాట. ఓకే అమ్మా, జై శ్రీరామ. బాగా నిండుగా పోయండి.
సరిపోద్ది కదమ్మా?
సరిపోతుంది.
రెండు కేజీలు పట్టింది కరెక్ట్గా, రెండు కేజీలు
ఎంత పట్టింది? రెండుకే. ఓకే ఓకే. కుంకుమ కూడా నిండుగా పోయిరా, ఇట్లా అని బిందినని.
సరిపోద్దమ్మా.
నిండుగానే పోయి,
సేమ్ రెండు కేజీలు
ఇంకొంచెం పోయి నిండుగా.
వేస్తానండి చూడండి. అయ్యో అమ్మా.
సరే.